త్రియేక దేవునికి వందనాలు. సెప్టెంబర్ 9వ తేదీ 2024వ సంవత్సరము సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనము. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, ఆశపడే ప్రాణమును తృప్తిపరిచేవాడు మన తండ్రి యేసయ్య. ఆశపడడం అనేది మానవ నైజం. మంచా చెడా అనేది మన కోరికను బట్టి తెలుస్తుంది. ఆ కోరిక దేవుడిచ్చిన ఆశీర్వాదమునకు అనుకూలంగా ఉంటే మన జీవితంనకు ఎంతో వృద్ధి కలుగుతుంది. అది అపకారం తలపెట్టనిది అయితే ఆయన తప్పక నెరవేరుస్తారు, మన కోరికలను సిద్ధింపచేస్తారు కూడా. అటువంటి మంచి కోరికలను కోరే విధంగా చక్కటి ఆలోచన ఇచ్చి మన కోరికలను సఫలపరిచే దేవుడు మన తండ్రి యేసయ్య. ఆయన చక్కటి ఆలోచనకర్త కూడా. కాబట్టి ఈ వాక్యము అందరి జీవితాల్లో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి మీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక. ఆమెన్. అందరికీ మరనాత.